నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో కుంభరాశి వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది.
కుంభరాశి వాళ్ళకి ఈ మంత్ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ మంత్ మీకు చేయవలసిన రెమెడీల కంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కువ.
చెప్పండి మరి.
దిష్టి దోషాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓకే,
దిష్టి దోషాలు తగలడం కానివ్వండి, అబ్బా వీళ్ళు ఎంత బాగున్నారు, అబ్బా వీళ్ళు సౌఖ్యంగా ఉన్నారు, అబ్బా వీళ్ళు ఇది, అబ్బా వాళ్ళది, అబ్బా వావ్, ఆహా ఎక్సలెంట్, ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా దిష్టి తగిలేస్తుంది.
సో ఈ నాలుగు పదాలు మీకు తగలకుండా చూసుకోండి. సో అలాంటివి ఏమన్నా ఉంటే అప్పుడు ఏం చేస్తారు? అలాంటివి ఎవరన్నా ఉన్నప్పుడు ఫస్ట్ నాకు దిష్టి తగిలించుకు అని అనకుండా thank you, వెంటనే మీరు ఇంటికి చేరిపోగానే ఉప్పు నీళ్ళలో వేసుకోవడం, స్నానం చేసేయడం, అంతే. Simple, very simple, luck is ours.
simple.
Okay sir అన్న. సో అలా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ప్రాపర్టీ మ్యాటర్స్లో ఎవరైనా కోర్టు కేసులు వివాదాల్లో కానివ్వండి, కోర్టు కేసులు తీర్పులకి జడ్జ్మెంట్లు కానివ్వండి, ఎవరైనా వెయిట్ చేస్తున్నట్లయితే ఈ టైంలో ఆగస్ట్ మంత్లో మీ ఫేవర్లో కోర్టు కేసు తీర్పు రావడానికి సంపూర్ణ అవకాశాలు ఉన్నాయండి. ప్రాపర్టీ కొనడం, అమ్మడం ఇలాంటివి చాలా చక్కగా జరుగుతాయి. తర్వాత మీ కుంభరాశి వాళ్ళకి ఒక లక్షణం ఉంటుందండి. వీళ్ళు వీళ్ళ ఓన్ ప్రిన్సిపల్స్ నుంచి జరగరు. జనరల్గా వీళ్ళకి ఆ లక్షణం ఉంటుంది. ఆ స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి వీళ్ళకి, ఆ డీవియేషన్ వీళ్ళకి నచ్చదు. ఈ మంత్లో మాత్రం మీరు డీవియేట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండడానికి మీ మైండ్ని ట్యూన్ చేసుకోండి. ప్రతిసారి మీ ప్రిన్సిపల్స్ ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఒక్కసారి మీరు అవతల వాళ్ళ ప్రిన్సిపల్స్ వినగలరేమో ఒక్కసారి చూసుకోండి. ఈ ఒక్క నెలే, మళ్ళీ చెవు నెల వచ్చే నెల ఇబ్బంది లేదు. సో మీ ప్రిన్సిపల్స్ని పక్కన పెట్టేసేసి చాలా చక్కగా మీరు అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా వింటే ఆ ప్రిన్సిపల్స్ని కనుక ఆ స్ట్రిక్ట్ అడియరెన్స్ కనుక లేకపోతే మీకు ఫ్రస్ట్రేషన్కి లోన్ అయ్యే అవకాశాలు, అలాంటి అవకాశాలకి అవకాశం ఇవ్వద్దు. ఫ్రస్ట్రేషన్ రాదు. అప్పుడు మీకు ఇంకా ఈజీగా, హాయిగా, స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది లైఫ్. అయితే మీరు ఈ పర్టిక్యులర్ మంత్ ఏం చేస్తారు అంటే హనుమాన్ చాలీస్ చాలా చక్కగా చదువుకోండి. హనుమాన్ చాలీస్ చదువుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి, అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకోండి, ఈశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు పాలల్లో తేనె వేసి అభిషేకం చేసుకోండి. తర్వాత ఈశ్వరాలయానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఖాళీ చేతులతో వెళ్లకుండా పసుపు రంగు పూల మాల కానివ్వండి, ఎరుపు రంగు పూల మాల కానివ్వండి తీసుకెళ్ళి స్వామివారికి అర్పించండి. చాలా చాలా మంచి జరుగుతుంది, ఇబ్బంది లేదు.
బాగానే ఉంది.
బాగానే ఉంది ఓవరాల్గా, టోటల్గా బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు.
ఓవరాల్గా టోటల్గా బాగానే ఉంది. ఓకే, నమస్తే.